హాయ్ అండి అందరికీ. మావాడు ఆడుకునేది టాయ్ ఏదో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టమని చెప్పాడండి. వాళ్ళ నాన్నని అడుగుతూ ఉన్నాడు. సో అది బిలో 200 ఉంది, అట్లీస్ట్ 500 అబోవ్ అన్న బై చేయాలి, లేదంటే ఛార్జెస్ పడతాయి అని చెప్పి నాకు ఒక డ్రెస్ పెట్టుకోమన్నారండి. ఆ డ్రెస్ నేను ఎప్పుడైనా ఫ్లిప్కార్ట్, అమెజాన్ అట్లా ఓపెన్ చేసినప్పుడు కార్ట్లో పెడుతూ ఉంటాను. 1 ఇయర్ వరకు అలానే ఉంటాయి, నెలలు నెలలు అలానే ఉంటాయి. ఇలా ఆపర్చునిటీ వచ్చినప్పుడు అలా పెడుతూ ఉంటాను. అది పెట్టి ఎట్లా 1 ఇయర్ పైనే అవుతున్నట్టుందండి. అది ఎలా ఉంటుందో అని చెప్పి జస్ట్ అలా సెర్చ్ ఏం చేయలేదు. కార్ట్లో ఉన్నది యోక్షి మా బాబు దాంతోపాటు పెట్టేశాను. ఇంకా అలా వచ్చిందండి డ్రెస్సు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మీకు? పర్లేదు, బాగానే అనిపించింది వేసుకుని చూసినప్పుడు. ఓకే అని చెప్పి అలా ఉంచేసాను. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఆ కార్ట్లో ఉన్నవన్నీ తీస్తాను. అప్పుడప్పుడు చాలా ఐటమ్స్ అన్నీ అలా పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా డ్రెస్సు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye friends, Tata.